చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత కలర్ఫుల్గా అంత మంచి స్మెల్ వస్తుంది. కాకరకాయ టమాటో కర్రీ అయితే నాకైతే చాలా ఇష్టం. ఇష్టంగా తినేది మా ఇంట్లో అత్తమ్మ నేనే అండి. కాకరకాయ మా వాళ్ళు ఎక్కువ ఎవ్వరు తినరు, కానీ ఈ టైప్లో చేయండి ఒకసారి.
హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. చాలా డేస్కి అయితే ఫేస్తోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అయితే కాకరకాయ టమాటో కర్రీ అయితే చేసుకున్నాము. చాలా సింపుల్గా చూపిస్తాను. రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది అస్సలకే ఉండదు. అంత మంచిగా ఉండే టేస్టీ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే కొంచెం లైక్ చేస్తే ఇంకా కొన్ని వీడియోస్ నా అనేది మీకు వచ్చేస్తాయి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేసేయండి. మంచి మంచి టేస్టీ చేదు లేని కాకరకాయ కూర అయితే నేను చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది.
ఎక్కువ ఎవరు తినరు కాబట్టి నేను రెండే కాకరకాయలు తీసుకున్నాను. అంటే మా ఆయన పావు కిలో తీసుకొస్తే 4 వచ్చాయంట. అందులోకి వెళ్ళి 2 అయితే తీసి ఇట్లా మధ్యలో కట్ చేసుకొని గింజలు మొత్తం సపరేట్ చేసేసుకున్నానండి. అంటే కట్ చేయడానికి ఈజీగా ఉంటాయి, కానీ మేము గింజలు వేస్తానండి. కొందరు గింజలు వేయని వాళ్ళైతే ఇలా తీసేసుకోండి, గింజలు పక్కకు పడేసేయండి. నేనైతే ఇలా తీసుకొని అయితే సన్నం కట్ చేసేసుకున్నాను. గింజలు మా ఇంట్లో చాలా మేము ఇష్టంగా తింటాం, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కర్రీలోకి వచ్చేసి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని అయితే మంచిగా కొందరు పసుపు కూడా వేస్తారు, నేను పసుపు అనేది ఏమి వేయలే, కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ వేసాను. వక్కలకు అన్నీ పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవరు ఇట్లా నా మూత పెట్టేసి పెట్టేసుకుంటే ఇలా వాటర్ అనేది వచ్చేసినాయి. ఆ వాటర్ మొత్తం పిసికేసుకొని ఒక 2 టైమ్స్ కాకరకాయలను కడిగేసి పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసేసుకొని, అంటే కొంచెం ఫ్రై టైప్ చేస్తున్నాను కాబట్టి ఇలాంటి మూకుడైతే తీసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని, అంటే కాకరకాయలు కొంచెం ఫ్రై అయ్యేందుకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసి తీసుకొని కర్రీ వండుకుంటే కాకరకాయ అనేది అస్సలు చేదు ఉండదు. ఫస్ట్ అయితే ఈ వక్కలను అయితే ఆయిల్లో వేసి అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేయండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఇలా లైట్గా ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తే చేదు అనేది అస్సలు ఉండదు, చేదు స్మెల్ మొత్తం పోతుంది. మంచిగా మనకు కాకరకాయ అనేది నార్మల్ కర్రీస్ లాగా వస్తుంది. చూసారా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఈ రకంగా అయితే ఫ్రై అయిపోయినాయి. మనం తీసుకొని పక్కకు ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే తర్వాత మనం కర్రీలోకి లాస్ట్కి వేసుకోవచ్చు. తర్వాత అదే కడాయిలో అదే ఆయిల్ ఉంది కాబట్టి అందులోకి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము కొంచెం తక్కువ వేస్తున్నా, అంటే కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిపోయాక ఒక పెద్ద సైజ్ అయితే టమాటా సన్నం కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. మనం కాకరకాయ ముక్కలు ఫస్ట్ వేయద్దు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందర మెత్తగా అయిపోతాయి. టమాటాలు వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకొని అయితే ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో కలిపేసుకుంటూ కొంచెం స్మాష్ అయ్యే వరకు టమాటాలను అయితే మూత పెట్టి మగ్గించుకోండి.
ఇప్పుడైతే మనకైతే టమాటా అనేది అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసి తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు టమాటాలు కాకరకాయలు కొంచెం మగ్గినాక తర్వాత మనము దీనికి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక ఇలా ఎక్కువ ఏం మసాలాలు అవసరం లేదండి. లైట్గా మనకు గరం మసాలా బయట దొరుకుతుంది, మనం ఇంట్లో కూడా రెడీ చేసేసుకుంటాం కదా, ఆ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇవి వేయంగానే కర్రీ అనేది స్మెల్ అయితే చేదు వాసన లేకుండా మంచి వాసన వస్తుంది. చూసారా, మనం ఉప్పు కారం గరం మసాలా వేయంగానే మన కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. మంచిగా ఉప్పు కారము మసాలా అంతా వక్కలకు పట్టే వరకు అయితే కలిపేసుకొని అయితే మళ్ళీ ఒక 2 నుండి ఒక 3 మినిట్స్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది మనకు పైకి వచ్చేస్తుంది. తర్వాత లాస్ట్ దింపే ఒక 2 మినిట్స్ ముందు నువ్వుల పొడి పల్లీల పొడి వేసుకోండి. నువ్వుల పొడి పల్లీల పొడి వేస్తే కర్రీస్కి మంచి టేస్ట్ వస్తుంది. మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మేమైతే వేసుకుంటాము. వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది.